అణగారిన జీవితాలు వెలుగునిచ్చే నేతవే. మా కుదులో సహించిన సూర్యుడే ఉద్యమాల చంద్రుడే, ఖమ్మం జిల్లా గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవే. ప్రేమతో అందిస్తున్న పాట రచనా గానం డాక్టర్ ఎస్పి నాయక్.
సేవాలాల్.
గిరిజనుల ఐక్యత గిరిజనుల ఐక్యత సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Sc ST BC మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
Sc ST BC మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
పరిష్కరించాలి గిరిజన సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి.
సాధించుకుందాం గిరిజన సమస్యలను.
సాధించుకుందాం.
సాధించుకుందాం గిరిజన హక్కులను.
సాధించుకుందాం.
రక్షించాలి గిరిజన చట్టాలను.
రక్షించాలి, రక్షించాలి.
రక్షించాలి గిరిజన చట్టాలను.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై భీమ్,
జై సేవాలాల్,
జై భీమ్,
జై భీమ్, జై పూలే, జై పూలే,
జై పూలే, జై పూలే.
ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల జీవితం అస్తవ్యస్తంగా అయిపోతుంది. ఎన్నో కలలు కని తెలంగాణ రాష్ట్రంలో నిధులు, నియామకాలు, నీళ్లు అనే ఉద్దేశంతో స్వరాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి మరి ఆ యొక్క ఆశ ఆవిరైపోయింది. ఎప్పుడైతే స్వరాష్ట్రాన్ని తీసుకొచ్చి అగ్రకులాల ఆధిపత్యాన్ని వాళ్ళ చేతిలో పెట్టామో ఆ రోజే మనం అణగారిన కులాల యొక్క ఆలోచన బాధలు అప్పటి నుంచే మొదలయ్యాయి. నేటికి ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఎక్కడ పెట్టిన గొంగులు అక్కడే ఉన్నట్టు ఎన్ని ప్రభుత్వాలు మారినా లంబాడి జాతి యొక్క ప్రభుత్వాలు, ఎస్సీ ఎస్టీ బీసీల ప్రభుత్వాలు వాళ్ళ జీవితాలు మారే పరిస్థితి ప్రసక్తి కనబడట్లేదు. కాబట్టి సేవాలాల్ సేన, ఎస్సీ ఎస్టీ బీసీ సేవాలాల్ సేన ఉండబడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో లంబాడి అనేక అనేక సంఘాల మరి ఆధ్వర్యంలో మరి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అంశాన్ని ముందుకు తీసుకొచ్చింది. అదే ప్రజా రగ్జోల్ యాత్ర. ఈ యాత్రతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మరి యాత్ర చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కావున ఈరోజు మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొదలై నేటికి నాలుగో రోజు ఖమ్మం జిల్లా ఏదైతే ఖమ్మం జిల్లా కిల్లా మరి ఏదైతే ఉద్యమాల కిల్లా ఇది కాబట్టి ఈ జిల్లాకు చేరుకోవడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు నెహ్రూ నాయక్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉండబడినటువంటి అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మరి విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఈ యొక్క ప్రజా రగ్జోల్ యాత్రను మరి ఆస్వాదించి మమ్మల్ని ఆశీర్వదించి మరి ముందుకు నడిపిస్తున్నటువంటి మరి మేము చూస్తూనే ఉన్నాం. కాబట్టి సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన మరి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు మరి అందరికీ కూడా మరి సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యమ అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మాకు ఉన్నబడినటువంటి, మాకు ఇచ్చినటువంటి మరి జీవో నెంబర్ 3 బాయే మాకు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 33 ఇచ్చి 10% రిజర్వేషన్ ఇస్తే దాన్ని చట్టబద్ధత కల్పించకపోవడం సిగ్గుమాలినటువంటి చర్య ఈ యొక్క ప్రభుత్వాల మధ్య ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో నడిపిస్తున్నటువంటి రాష్ట్ర నాయకులు మరి ఏదైతే మరి పాలిటిక్స్ మరి జరుపుతున్నటువంటి నాయకులు వాళ్ళ వైఫల్యం వల్లనే ఈరోజు అన్ని కుల సంఘాలుగా ఏకమైన అంశాన్ని కూడా ఈరోజు మీడియా ముఖంగా చెప్పదలిచాము. కావున మా పని మేమే చేసుకుంటాం. గల్లబట్టి అడిగే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. మాకు ఇవ్వాల్సినటువంటి వాటా మాకు రావట్లేదు, మా దమాషా ప్రకారం రావాల్సినటువంటి వాటా మాకు రావట్లేదు. అందుకనే ఈ యొక్క అగ్ర కులాల ఆధిపత్యాన్ని, అహంకారాన్ని మరి తుంగల తొక్కే ప్రయత్నం చేస్తున్నామనే ఉద్దేశాన్ని కూడా ఈరోజు ఈ సమావేశ పరంగా చెప్తా ఉన్నాం. కాబట్టి ఇంకోటి మిత్రులారా, ఒకటి ఆలోచన చేయాలి మనం. నాటి నాటికి రోజు రోజుకి మన యొక్క బతుకులు మా చిందర విందర అవుతుంది. దీని అన్నిటికీ మూల కారణం అగ్రకులాల ఆధిపత్యం, వాళ్ళ పార్టీలు మాత్రమే. కాబట్టి ఏదేమైనప్పటికీ 100కు 100% వాళ్లకు తల వంచి వాళ్ళను చేసేది లేదు. వాళ్ళను తల వంచేటట్టు సేవాలాల్ సేనగా అన్ని సంఘాలను కలుపుకొని ముందుకెళ్లే రకంగా ముందుకు పోరాడతామనే ఉద్దేశాన్ని కూడా మరి చెప్పుకుంటున్నాం. జై సేవాలాల్, జై భీమ్, జై పూలే. ధన్యవాదాలు.
ఇవాళ గిరిజన హక్కుల సాధనకై సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రజా రగ్జోల్ యాత్ర కార్యక్రమాన్ని ఇవాళ టేకులపల్లి సేవాలాల్ మహారాజ్ సాక్షిగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తమ హక్కుల కోసం, గిరిజన హక్కుల కోసం, లంబాడీల హక్కుల కోసం, ప్రజా హక్కుల కోసం ఇవాళ ప్రజా సమస్యల పరిష్కారానికై ఇవాళ చేస్తున్నటువంటి యాత్రను మేము ఖమ్మం జిల్లాగా నంగారబేరి లంబాడి హక్కుల పోరాట సమితిగా స్వాగతిస్తా ఉన్నాం, సంపూర్ణంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్పదలుచుకున్నారు, ఇవాళ సేవాలాల్ సేన ఒక మహనీయుడు, గిరిజనుల ఆరాధ్య దైవం, గిరిజనుల స్ఫూర్తి ప్రదాత, గిరిజనుల ఆశాజ్యోతి అయినటువంటి సేవాలాల్ మహారాజ్, సంఘ సంస్కర్త అయినటువంటి సేవాలాల్ మహారాజ్ ఆశయం పేరుతో, వారి యొక్క పేరుతో ఇవాళ సేవాలాల్ సేన అనే ఒక వ్యవస్థని స్థాపించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గత ప్రభుత్వాలు కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వాలు సంవత్సరం గడిచినా కానీ ఇప్పటికైనా ఇవాళ గిరిజన శాఖ మంత్రి ఒక లంబాడి సామాజిక వర్గానికి ఇవాళ రాకపోవటం బాధాకరం, అత్యంత దుర్మార్గం. దీన్ని కూడా సేవాలాల్ సేన ఇవాళ ప్రస్తావిస్తా ఉంది. అదేవిధంగా బంజారాలు మెజార్టీ, ఈ దేశంలో మెజార్టీగా ఉన్నటువంటి 15% ఉన్నటువంటి బంజారాల లిపిని ఇవాళ గుర్తించకపోవటం బాధాకరం. దాన్ని కూడా గుర్తించాలని స్టేట్ గవర్నమెంట్ని, సెంట్రల్ గవర్నమెంట్ని సేవాలాల్ సేన ఇవాళ పాదయాత్రగా ప్రశ్నిస్తూ ఉంది. అదే రకంగా ఇవాళ 77 ఏళ్ల 75 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో కూడా ఇంకా ఒక ప్రీతిబాయి లాంటి గిరిజన బిడ్డలు ఇవాళ వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. ఇవాళ ఎక్కడ రక్షణ ఉంది గిరిజనులకు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ సేవాలాల్ సేనగా ప్రజా రగ్జోల్ యాత్రలో ఇవాళ ఇట్లాంటి ప్రీతిబాయి మరణం వెనుక ఏంటి, ఎందుకు కారణం, ఇవాళ ప్రీతిబాయిని మేము ఎందుకు కోల్పోవడం జరిగింది? మొన్ననే ఒక గిరిజన న్యాయ విద్యార్థి కూడా చనిపోవడం జరిగింది. ఇవాళ అనేక రకాలుగా గిరిజనుల భూముల్ని లగచర్లలో ఇవాళ గిరిజన మహిళలపై దాడులు, అత్యాచారాలు, అవమానాలు, అనేక రకాల గిరిజనులకి ఇవాళ భూములు లాక్కుంటా ఉన్నారు బలవంతంగా. కాబట్టి ఇవాళ రగ్జోల్ యాత్ర ప్రధాన ఉద్దేశం ఇట్లాంటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో గిరిజనులకి, మరి ముఖ్యంగా లంబాడీలకు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, లంబాడీలు జరుగుతున్నటువంటి సమస్యల సాధన కోసం ఇవాళ యాత్ర తీసుకోవటాన్ని మేము ఖమ్మం జిల్లాగా రాష్ట్ర కమిటీ తరఫున సంపూర్ణంగా స్వాగతిస్తా ఉన్నాం. ఇది ఇవాళ ఆషామాషి యాత్ర కాదు. ఇవాళ ఈ పరిస్థితిలో ఇవాళ ఒక రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రగా ఒక సేవాలాల్ సేన, ఒక ఆ మహనీయుడు సేవాలాల్ ఇవాళ ఈ జాతిని జాగృతం కోసం, ఈ జాతి బాగు ఉండాలి, ఈ జాతి ఆత్మగౌరవం దిశగా వెళ్ళాలి, ఈ రాజ్యాధికారంలో కావాలని చెప్పి ఆయన ఏదైతే ఆకాంక్షించారో, ఆయన కలలు కన్నాడో ఇవాళ సేవాలాల్ సేన ఆశయాల ప్రకారం ఇవాళ ఈ యాత్ర తీసుకోవడం ఆషామాషి కాదు. కాబట్టి మొత్తం గిరిజన సమాజం కూడా దీన్ని ఆశీర్వదించాలి, అండగా నిలబడాలి, మద్దతుగా నిలబడాలని మేము కోరుతా ఉన్నాం. ఎన్ని సంఘాలున్నా గిరిజనులం 12 నుంచి 15% ఉన్నాం. అందరం ఏకతాటి మీదకి వస్తాం. సమస్యలు ఎక్కడొచ్చే ఇవాళ ఈ రాష్ట్రంలో లగచర్ల ఇష్యూ చాలా బాధాకరం. ఇవాళ అంబేద్కర్ మహానీయుడి విగ్రహం ముందు మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ రాజ్యాంగం ఇచ్చాడు గిరిజనులకు 12% రిజర్వేషన్లు అంటున్నావు, ఇవాళ ఉపాధి అంటున్నావు, ఇవాళ ఇంకా గిరిజనులు అడుక్కునే పరిస్థితికి వచ్చారు. కాబట్టి మీరు రాజ్యాధికారంలోకి రాని జాతులు అంతరించిపోతాయని చెప్పి అంబేద్కర్ గారు అన్నాడు. కాబట్టి ఇవాళ గిరిజనులు ఇంకా అడుక్కునే స్థాయిలో లేవు మేము. కామ్రేడ్ మహారాజు అన్నాడు, ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంత వాటా అన్నాడు. కాబట్టి లంబాడీలో ఇవాళ 15% ఉన్నాం, 12% ఉన్నాం. కానీ ఇవాళ పాలకులు కేవలం ఏ రకంలో కూడా పాలకులు మనకి నామినేటెడ్ పదవుల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ మన హక్కులు అమలు చేయటంలో ఇవాళ కేవలం ఆచరణ సాధ్యం కానిటువంటి హామీలు ఇస్తా ఉన్నాయి. ఇవాళ లంబాడీలను ఇంకా ఏదో ఓటు బ్యాంకు తాయిలాలుగా, యంత్రాలుగా చూస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా పాలక ప్రభుత్వాలు దిగి వచ్చి లంబాడీలకు దక్కాల్సిన వాటా వారి జనాభా దామాషా ప్రకారం విద్య, వైద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో ఇవాళ జనరల్ స్థానాల్లో కూడా లంబాడీలు ఓట్లేస్తే గెలిచే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ జనరల్ స్థానాల్లో కూడా లంబాడీలకి టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ అంబేద్కర్ చెప్పినట్టు, సేవాలాల్ చెప్పినట్టు, మా పోరాట యోధుడు, సాయుధ పోరాట యోధుడు ఠాను నాయక్ చెప్పినట్టు, ఠాను నాయక్ ఆశయాల మేరకు, సేవాలాల్ ఆశయం మేరకు ఇవాళ ప్రజల రగ్జోల్ యాత్రగా మేము అంతిమంగా ఈ రాజ్యాధికార సాధన కోసం, ఇవాళ ఈ హక్కుల సాధన కోసం అంతిమంగా మా ఓట్లు మేము వేసుకుంటాం. మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల్ని, సామాజిక వర్గాలను కలుపుకొని అంతిమంగా బహుజన రాజ్యాధికారం వైపుగా ప్రజా రగ్జోల్ యాత్ర ఆ దిశగా ఈ పాలక ప్రభుత్వాలకి సందేశం ఇస్తుందని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు సేవాలాల్ ఇవాళ నిజంగా నివాళులర్పించడం అంటే సేవాలాల్ మహారాజుకు మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సేవాలాల్ పట్ల లంబాడీలకు దక్కాల్సిన, గిరిజనులకు దక్కాల్సినటువంటి అన్ని హక్కుల్ని, అన్ని వాటాల్ని, మా అవకాశాలను కల్పించినప్పుడు ఇవాళ సేవాలాల్కి మీరు నిజంగా నివాళులర్పించారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సేవాలాల్ మహారాజు రాష్ట్ర కమిటీ రాంబాబు గారికి, జిల్లా అధ్యక్షులు మా నెహ్రూ నాయక్కి, మా పెద్దన్న మా ప్రేమచంద్ అన్నకి, ఇంకా మిగతా మా భద్రు నాయక్కి, ఇంకా మిగతా అందరికీ అక్కలకి అన్నలకి పేరు పేరున, అదేవిధంగా వీరనారి మహిళా సంఘం తరఫున కూడా ఉపేంద్రబాయికి, స్వాతి, మన జ్యోతికి, చందుకి, ఝాన్సీకి, లలిత అందరికీ పేరు పేరున అందరికీ ఉద్యమ జై భీములు తెలుసు. జై భీమ్.